Hi friends, good evening. భోంచేసారా? నేనైతే భోంచేసాను. మీరందరూ భోంచేసి ఉంటారు అనుకుంటున్నాను. అందరూ భోంచేసేయండి తొందరగా. మీకోసం ఒక మంచి కథ చెప్పాలని మీ ముందుకు వచ్చాను. జీవితంలో డబ్బులు ఇంపార్టెంటా, విలువలు ఇంపార్టెంటా అని అడిగితే మీరు ఏదానికి సపోర్ట్ చేస్తారు? ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆన్సర్ ఇవ్వచ్చు. సో ఈ కథ విన్నాక మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, డబ్బులు ఇంపార్టెంటా, విలువలు ఇంపార్టెంటా? ఈ కథ సారాంశమే ఇది అనమాట, డబ్బులా విలువలా అని. ఒక ఊర్లో హస్బెండ్, వైఫ్, కూతురు, కొడుకు జీవిస్తూ ఉంటారనమాట. వాళ్ళు మంచి సంతోషంగా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నప్పుడు వాళ్ళ ఇల్లు రోడ్డు పక్కలో ఇల్లే అయి ఉంటుందన్నమాట. డైలీ లాగే రాత్రి అయితేనే భోంచేసి ఇంకా డోర్ వేద్దామనే టయానికి ఒక చిన్న కుక్క వచ్చిందంట. కుక్క వచ్చి ఊ అని ఆకలి అవుతున్నట్లు అరిసిందంట. అరవగానే ఇంట్లో ఉండే ఆడ మనిషి వచ్చి ఒక ముద్ద అన్నం పెట్టిందంట. అన్నం ముద్ద పెట్టుకొని ఆ కుక్క ఆ రోజు నైట్ అంతా అక్కడే ఉందంట. నెక్స్ట్ రోజు అలాగే కొంచెం అన్నం పెట్టారంట. ఆ రోజు నెక్స్ట్ రోజు అలాగే అలా వాళ్ళు అన్నం పెడుతుంటే ఇది అక్కడే తినుకుంటా దాని జీవనాన్ని అక్కడే కొనసాగిస్తుందంట. పల్లెటూరు అన్నాక తెలిసి ఉంటుంది కదా, కుక్క ఉందంటే పిల్లలు కోడి అలాంటి మేకలు అలాంటివి సాకడం సర్వసాధారణం. అలాగే ఆ ఇంటాయన ఒక చిన్న గొర్రె పిల్లని పట్టుకొచ్చినాడంట. ఆ గొర్రె పిల్ల ఈ కుక్క రెండు ఫ్రెండ్స్ అయి మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నాయన్నమాట. గొర్రెపిల్ల ఒక స్టేజ్ వచ్చే లోపల కొంచెం పెద్దగా అయిందంట. పెద్దగా అయితేనే పక్కింటి ఆయన అడుగుతాడంట, మీ గొర్రెపిల్ల చాలా బాగుంది, మీరు ఏమైనా అమ్మేటట్లుంటే చూడండి, నేను తీసుకుంటాను, ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇస్తాను అన్నట. ఓనర్ ఏమని ఆలోచించినాడంట, లేదు లేదు నేను ఇప్పుడే అమ్మదలుచుకోలేదు, కొంచెం పెద్దగా అయినాక అమ్ముతాను, అప్పుడు కావాలంటే మీరే తీసుకుందరు అని అన్నాడంట. ఓకేలే అని అలా డేస్ గడిచిపోతున్నాయా. ఒకరోజు కుక్క మరి గొర్రెపిల్ల ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ రోడ్డు పైనకి వెళ్ళిపోయాయంట. వెళ్ళిపోగానే ఒక లారీ వచ్చేసి గొర్రెని కుక్కని డాష్ కొట్టేసిందంట. కుక్క వచ్చేసి ఆ ఓనర్ వాళ్ళ ఇంటి సైడు, ఆ గొర్రెపిల్ల వచ్చేసి ఆపోజిట్ రోడ్డుకి పడిందంట. అప్పుడు ఓనర్ ఇంటి నుండి ఇంట్లో నుండి బయటకు పరిగెత్తుకొచ్చి కుక్కని చూడలేదంట. ఫస్ట్ వెళ్ళి గొర్రెని చూసుకున్నాడంట. గొర్రెని చూసుకొని ఆ కుక్కని ఒక దగ్గర పారేసి వచ్చి గొర్రెని ఎత్తుకొని వచ్చి కట్ చేసి అందరికీ అమ్మాడంట. దీన్ని బట్టి విలువ మీకు ఏమనిపించింది చెప్పండి? కుక్క రోజు విశ్వాసం చూపించి వాళ్ళ ఇంటి దగ్గరే ఉండే ఈ గొర్రెపిల్ల డబ్బులు రెండిటిని కంపేర్ చేస్తే మీకు ఏమనిపించింది చెప్పండి? విశ్వాసంగా ఉండే కుక్కని విసిరి పారేశాడు. అదే డబ్బు పెట్టి కొనుక్కొచ్చిండే వస్తువుని చచ్చిపోయిందని తెలిసినా కూడా కట్ చేసి అమ్మేసి దాంతో కూడా డబ్బులు చేశాడు. దీనికి బట్టి మీకు ఏమనిపించింది? డబ్బులు ఇంపార్టెంటా విలువలు ఇంపార్టెంటా అంటే ప్రతి ఒక్కరూ ప్రస్తుతానికి ఎంత విలువ ఉన్నా డబ్బులతో జీవనాన్ని గడపాలి కాబట్టి డబ్బులే ఇంపార్టెంట్ అంటారు. కానీ ఆ కుక్క చూపించిన విశ్వాసం ఆ మనిషికి లేకుండా పోయింది చూసారా? ఒక్క పూట అన్నం పెట్టిన దానికి రోజులు తరబడి వాళ్ళ ఇంటిని కాపలాగా ఆ కుక్క కాచిన దినాల్ని మరిచిపోయి వీధిలో ఆ కుక్కని ఇసిరేశాడు. సో ఆ కుక్క మనిషికి రెండిటికి కంపారిజన్ చేస్తే మీరు ఎవరు బెటర్ అంటారు? ఈ కథలో ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి, డబ్బుల విలువల అలాగే మనిష కుక్క అని. ఈ కథ మీకు ఏమైనా ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care all, good night. రేపు సండే వస్తుంది, మంచిగా ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్.